హాయ్ హలో అండి, welcome back to our channel Ramadevi simple and easy recipe ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో సింపుల్గా ఈజీగా ఇంట్లో ఏమీ లేనప్పుడు కూరగాయలు అవి ఉండవు కదండి, అలాంటి సమయంలో సింపుల్గా ఈజీగా ఉన్న వాటితో బిర్యానీ కాదు కానీ బిర్యానీయే అన్నట్టుగా ఎలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టి ఒక స్పూను నిండుగా అయితే నెయ్యి వేసానండి. అలా నెయ్యి వేడవుతున్నప్పుడే కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు స్పైసీస్ అన్నీ వేసుకోండి, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చండి. అందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసి వేయిస్తున్నానండి. ఇవి వేగుతుంటుండగానే నేను స్పైసీస్, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం కలిపేసి అయితే ముద్దగా నూరేసుకున్నానండి. అదైతే వేసి బాగా వేయించేస్తాను. ఇది బాగా వేగుతుంటే మంచి వాసన అయితే వస్తుందండి. మనం నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి మసాలా అంతా మంచి వాసన అయితే వస్తూ వేగుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడే నేను 2 ఉల్లిపాయలు అలాగే 4-5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసానండి. ఇవన్నీ కూడాను ఒక గ్లాసు బియ్యానికి అయితే సరిపోతాయండి. పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను నేను. ఒక క్యారెట్ అలాగే హాఫ్ అయితే నేను బీట్రూట్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే కొద్దిగా మిల్ మేకర్లు కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా దోరగా వేగిన తర్వాత నేను ఒక క్యారెట్ బీట్రూట్ అయితే వేసేస్తానండి. ఈ మసాలాలతో పాటు క్యారెట్ బీట్రూట్ అలాగే మిల్ మేకర్ కూడా బాగా వేగి మసాలా బాగా పట్టుకుంటుంది కదండి, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో చేసుకోవాలన్నప్పుడు ఏవో లేవని మనం చేసుకోవడం మానేస్తామండి, కానీ మనం ఉన్న వాటితో ఇలా చేసుకున్నా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటన్నిటిని మసాలాలలో ఇలా కలిపితే ఒక 2-3 సార్లు అయితే బాగా వేయించుకుందామండి. ఇక్కడైతే మీ ఇష్టం అండి, వేసుకుంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు, లేదంటే బిర్యానీ మనకి వైట్గా కావాలనుకుంటే అలా ఉంచేసుకున్నా బాగానే ఉంటుందండి.
అది మీ
పసుపుగా ఇష్టం అండి. నేను ఇక్కడ బియ్యం అయితే వేసేస్తున్నాను. ముందుగా కడిగి నానబెట్టుకున్నానండి బియ్యం. ఆ బియ్యం అయితే వేసేసి ఒకసారి మనం ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టుగా బియ్యానికి కలిపేసుకుందామండి. ఇలాగ బియ్యం ఒక 2-3 నిమిషాలు వేగితే బాగుంటుందండి. వేగిన తర్వాత మనం తగినన్ని వాటర్ అయితే వేసేసుకుందామండి. వాటర్ ఎంత వేసుకోవాలనేది మీకు తెలుసు కదండి, ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు లెక్క. ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకున్న తర్వాత టేస్ట్ కూడా చూసేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక ఇప్పుడే అడ్జస్ట్ చేసి మూత పెట్టేస్తే మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకు సింపుల్గా ఈజీగా తక్కువ ఐటమ్స్తో మనకు బిర్యానీ అయితే వేడివేడిగా రెడీ అయిపోతుందండి. ఎలా చేసానో చూసారు కదా. మూత తీసి చూసేసరికి చూడండి ఎలా ఉడికిపోయిందో. ఈ వాటర్ ఉంది కదండి, అలాగే పలుకు కూడా ఉంది బియ్యానికి. ఆ వాటర్కి ఆ పలుకుకి అలా సరిపోతుందండి. మరొకసారి మూత పెట్టేసి ఉడికించుకుంటే మనకు బిర్యానీ అయితే రెడీ. ఇప్పుడే సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేద్దామండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా బాగా పడుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మూత తీసి చూద్దాము.
చూడండి, ఆ పలుకు కూడా ఉడికిపోయింది కదా, కరెక్ట్గా ఉందండి. మనకు తినడానికి ఎలా అయితే ఉండాలో ఆ విధంగా ఉంది కదండి. ఇప్పుడు మరొక కొంచెం కొత్తిమీర, అలాగే పైనుంచి కొద్దిగా నెయ్యి కూడా వేద్దామండి, టేస్ట్ బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా రెడీ చేసుకునే సింపుల్ బిర్యానీ అండి. వేడివేడిగా ఏదైనా కర్రీతో మనం వడ్డించుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే వండానండి. అలాగే పెరుగు కూడా తోడు పెట్టానండి రెడీగాని. చికెన్ కర్రీ వండడం అయితే వీడియోలో పెట్టలేదండి. వేడివేడిగా అయితే మా ఆయనకు వడ్డిస్తున్నానండి. తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందన్నది చెప్పాలండి. మరి చికెన్ కర్రీ చూస్తున్నారు కదా, ఫ్రై కాదు అలాగని గ్రేవీ కూరలాగా కాదండి, చాలా బాగుంటుందండి. ఇలా వండితే మసాలాలు అన్నీ కూడా వేసి బాగా దగ్గరగా అయితే వేయించేస్తానండి. మా ఆయనకి చికెన్ కర్రీ ఇలా వండితేనే చాలా ఇష్టపడతాడండి, చాలా బాగుందని అయితే తింటారు. ఇదిగోండి, పెరుగు కూడా తోడు పెట్టాను అన్నాను కదా, గేదె పాలు పెరుగండి, చాలా బాగుంటుంది. మీరు కూడా గేదె పాలు దొరికితే కనుక అసలు మిస్ అవ్వకుండా తెచ్చుకొని ఇంట్లోనే పెరుగు తోడు పెట్టుకోండి. ఇలాంటి వాటిలోకైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. గేదె పాలు దొరకలేని ఏరియాలో ఉన్న వాళ్ళకైతే మరి తప్పదండి ఇంకా ప్యాకెట్ పెరుగు. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే ట్రై చేస్తూ ఉండండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ అయితే మీకు వస్తూ ఉంటాయండి. ఈ బిర్యానీ తినేటప్పుడు ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ కూడా పక్కన పెట్టుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మా ఆయన అయితే లైక్ చేస్తున్నారు, చాలా బాగుందంట. మరి మీరు కూడా లైక్ చేసేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.